దూరముగా నిలిచి మోషేతో ఇట్లనిరి, నీవు మాతో మాట్లాడుము,
దూరముగా నిలిచి మోసేతో ఇట్లనిరి, నీవు మాతో మాట్లాడుము, మేము వింటాము.
మేము విందుము. దేవుడు మాతో మాట్లాడిన యెడల
దేవుడు కనుక మాతో మాట్లాడితే మేము చనిపోతాము అని మాట వింటేనే బతకలేమని అంత భయపడుతున్నారంటే దేవుడు ఎటువంటి వారండి ఆయన?
మేము చనిపోదుము. అందుకు
ఆ భయం ఇప్పుడు ఉందండి? ఆ రోజుల్లో వారిలో ఉన్న భయం ఇప్పుడు ఉందండి? ఆయన మాట్లాడితే మేము బతకం, మేము చనిపోతాం, మాట్లాడితే నువ్వేం మాట్లాడు అని బతిమాలుతున్నారండి. ఆ చదువు ఇంకాను.
అందుకు మోషే, భయపడకుడి, మిమ్మల్ని పరీక్షించుటకును
అందుకు మోసే, భయపడకుడి, మిమ్ములను పరీక్షించుటకును
మీరు పాపము చేయకుండానట్లు ఆయన భయము మీకు కలుగునట్లును దేవుడు.
మీరు పాపము చేయకుండినట్లు ఆయన భయము మీకు కలుగునట్లు.